Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉప్పు చేపల కూర వండుతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, ములక్కాడలు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఇవన్నిటిని దాని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. అవి వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మునక్కాడలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఉప్పు చేపలను ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇవి కళ్ళుకి చాలా మంచిది అంటారు. చూడండి, టమాటా మొత్తం ఎలా మగ్గిందో. ఇలా మగ్గిన తర్వాత బాగా కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఉప్పు చేపలను వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా కలిపి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ములక్కాడలు బాగా ఉడకాలి, దానికనే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నాను. చూడండి, ములక్కాడలు ఎలా ఉడికాయో. ఇలా చూడండి, ఇలా పగిలిపోయావి. బాగా ఉడికిపోవాలి. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, కొంచెం జీరా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి ఉప్పు చేపల కూర.